కరీంనగర్ 11వ డివిజన్ కట్టారాంపూర్ కాకతీయ స్మార్ట్ కిడ్స్ స్కూల్లో బోనాల సంబరాలు ఘనంగా జరిగాయి. చిన్నారుల పోతరాజుల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. బోనాలతో చిన్నారులు ఊరేగింపుగా రాంపూర్ పోచమ్మ ఆలయం వరకు వచ్చి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ గున్నాల క్రాంతికుమార్ మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి, ఆచార వ్యవహారాలను పిల్లలకు నేర్పించేందుకు వేడుకలు నిర్వహించినట్టు తెలిపారు. ప్రతి పండగ వెనుక అర్థం, పరమార్థం, సమాజహితం, ప్రకృతి పరిరక్షణ ఇమిడి ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ దంపతులు గున్నాల అర్చన క్రాంతికుమార్, డైరెక్టర్లు దశరథం, శివకుమార్, అధ్యాపక బృందం, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ బోనాలు పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మా పాఠశాల కాకతీయ స్మార్ట్ కిడ్స్ కట్టరాంపూర్ పాఠశాలలో బోనాలు ఫెస్టివల్ చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ బోనాలు పండుగ అనేది మన తెలంగాణ ఆవిర్భవించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం ప్రతి పాఠశాలలో, ప్రతి వీధి వీధిన, ప్రతి పల్లెలో ఎక్కడైనా ఈ బోనాలు పండుగను చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. సో ఈ బోనాలు పండుగ గురించి మనము అందరికీ చాటి చెప్పేదానికే పాఠశాలలో చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ బోనాలు పండుగ గురించి పిల్లలు కానీ, మా పాఠశాల అధ్యాపక బృందం కానీ, పిల్లల తల్లిదండ్రులు కానీ అందరూ చాలా పండుగలకే కాకుండా ఏ ప్రోగ్రాంకైనా విద్యార్థిని విద్యార్థులందరూ, అధ్యాపక బృందం అందరూ సహకరిస్తున్నారు. సో వాళ్ళకి నేను ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటానని తెలియజేస్తున్నాను.